హాయ్ అండి, welcome to my channel. మన ఏవి ఛానల్లో ఈరోజు మనం బెల్లం పూర్ణాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. బెల్లం హాఫ్ కిలో, హాఫ్ కిలో శనగపప్పు, మంచి వాసన కోసం ఇలాచీ పౌడర్ మిక్సీకి వేసుకుందాం. శనగపప్పు ఉడకబెట్టుకొని మనం కుక్కర్లో వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అదంతా ప్రాసెస్ చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి అది చూపించలేదు నేను. ఇట్లా ఉడికించుకొని పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు దీంట్లో మనం బెల్లం వేసుకొని పొయ్యి మీద మనం బొబ్బట్లకి ఎట్లా చేసుకుంటామో అట్లా చేసుకోవాలి. హాఫ్ కేజీ శనగపప్పుకి హాఫ్ కిలో బెల్లం మెత్తగా దంచుకుందాం. మనం ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకొని అది ఉడికించుకుందాం. శనగపప్పు ఉడకబెట్టుకున్న పేస్ట్ పప్పులాగా మెత్తగా కుక్కర్లో పెట్టుకొని ఐదు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాం. ఇప్పుడు దీంట్లో మనం బెల్లం వేసుకొని బెల్లము ఈ శనగపప్పు మిశ్రమం రెండు కలిపి మనం పొయ్యి మీద పెట్టుకొని మరి మెత్తగా బెల్లం రెండు బాగా కలిపి కరిగి బెల్లం కరిగి రెండు మెత్తగా ముద్దలాగా రావాలి. మనం పూర్ణానికి వచ్చేటట్టు ఉడికించుకుందాం. పూర్ణాల పిండి చూడండి ఎట్లా ఉడుకుతుందో. ఈ వాటర్ అంతా పోయి గట్టి పడ్డ తర్వాత అప్పుడు మనం ఆపాలి. ఇలాచీ పౌడర్, కొబ్బరి రెండు కలిపి మిక్సీకి వేసుకున్నాం. కనిపించాలి నేను మన పాతకాల పద్ధతిలో పూర్ణాలు చేసుకునే విధానం ఇప్పటిదాకా మనం చూసాం కదా. ఇదిగో ఇట్లా పిండి ఇట్లా ఉండాలి, ఇంత గట్టిగా. హాఫ్ కేజీకి హాఫ్ కేజీ బెల్లం, హాఫ్ కిలో పప్పుకి హాఫ్ కిలో బెల్లం, ఇలాచీ పౌడరు, కొబ్బరి మిశ్రమం చేసుకొని పక్కన పెట్టుకున్నాము. పిండిని ఒక కప్పు రైస్, రెండు కప్పులు మినప్పప్పు ఇట్లా రుబ్బుకోవాలి. నైట్ రుబ్బు పెట్టుకున్నాను నేను. దీనిలో మనం సాల్ట్ వేసుకుందాం. పూర్ణాలు వేసుకునే పిండి ఏదో వేరే పిండి, చాలామంది మైదా పిండి, బియ్యం పిండి అన్నీ వేసుకుంటారు కానీ దోశకి రుబ్బుకున్న పిండే. కాకపోతే కొంచెం మినపప్పు ఎక్కువ వేసుకున్నా, బియ్యం తక్కువ వేసుకున్నా. మినపప్పు ఎక్కువ వేసుకుంటే పూర్ణం అనేది పగిలిపోకుండా సాఫ్ట్గా వచ్చిందని ఇట్లా వేసుకున్నా. ఇట్లా ఉండాలి ఈ జారుగా. ఇట్లా ఉంటే మనం ముద్ద చేసి కలిపినప్పుడు చక్కగా వచ్చింది. రుచికి సరిపడంత సాల్ట్ వేసుకుందాం.
ఇలాగా ముద్దలు చేసుకొని చక్కగా మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ముద్దలు చేసుకొని ముందుగానే పెట్టుకుంటే మనం వేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. చూడటానికి కూడా మంచిగా రౌండ్ షేప్ చాలా చక్కగా వస్తాయి మనం ముందే ప్రిపేర్ అయిపోయి చేసుకొని పెట్టుకుంటే. పూర్ణాన్ని ఇలా ముద్ద చేసుకొని పిండిలో ముంచి ఇట్లా ఆయిల్లో వేసుకోవాలి. చూడండి ఎంత పెద్ద పెద్ద పూర్ణాలు వేస్తున్నాం. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం తీసుకొని ప్లేట్లో వేసుకుందాం. చూడండి ఎంత రౌండ్ చక్కగా వచ్చింది. ఎంతో టేస్టీగా ఉండే పూర్ణాలు రెడీ. చూడండి ఎంత బాగున్నాయో, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చక్కగా ఉన్నాయి. చూడండి బెల్లంతో చేసిన పూర్ణాలు చాలా బాగుంటాయి. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా హ్యాపీగా తినేయచ్చు. షుగర్ ఉన్న వాళ్ళైనా తినొచ్చు, బెల్లం వాడాం కాబట్టి. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.